తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
K C R ఈ యొక్క గ్రామంకి ఆయన ఇన్ఛార్జ్ తీసుకున్నారు. సంతోషం ధర. చాలా రోజుల తర్వాత నువ్వు ఇన్ఛార్జ్ తీసుకున్న ఊరికి మీ రాములమ్మ వచ్చింది ఇక్కడ. ధర పార్లమెంట్ లో నువ్వు నేను కొట్లాడాం తెలంగాణ కోసం. తెలంగాణ పాస్ అయ్యేటప్పుడు నువ్వు
హలో
హలో ఏం దొర మైక్ కట్ చేసావా? రాములమ్మ దేనికి భయపడదు. పార్లమెంట్ లో కొట్లాడినప్పుడు, పార్లమెంట్ లో బిల్లు పాస్ అయ్యేటప్పుడు నువ్వు అట్లా అడ్రస్ లేకుండా పారిపోయావు. తెలంగాణ ఆడబిడ్డగా మీ రాములమ్మ ఒక్కతి ఆ రోజు నుంచుంది. ఆ బిల్లు పాస్ అయ్యే వరకు అక్కడి నుంచి కదలే బిల్లు పాస్ అయ్యి తెలంగాణ వచ్చింది. అది ఒక కమిట్మెంట్. రాములమ్మకున్ని చిత్తశుద్ధి. ఆ చిత్తశుద్ధితో ఇన్నేళ్ళు తెలంగాణ కోసం పనిచేసాం, అందుకే తెలంగాణ వచ్చింది. కానీ కేసీఆర్ మాటలు ఎక్కువ బాగా మాట్లాడతావు, కానీ నీలో చిత్తశుద్ధి లేదు. అభివృద్ధి చేస్తానంటావు, కానీ చిత్తశుద్ధి లేదు. ఇవాళ అప్పుడు మన మునుగోడులో అభివృద్ధి జరిగిందా లేదా? తెలంగాణ యావత్తు అభివృద్ధి జరిగిందా లేదా అంటే తెలంగాణ ప్రజలు, మునుగోడు ప్రజలు అభివృద్ధి జరగలేదని ముఖ్యంగా చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఒకవేళ అభివృద్ధి జరిగి ఉంటే ఈ మునుగోడు బై ఎలక్షన్ ఉండేదే కాదు. అంటే ప్రజలు చెప్పింది జరగలేదు అభివృద్ధి అంటే అది నిజం. కేసీఆర్ చెప్పింది అభివృద్ధి చేశానన్నాం, అది అబద్ధం. కాబట్టి అభివృద్ధి జరగలేదు, దాని మీద ఈ బై ఎలక్షన్ వెళ్తున్నాం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.